ఈ రోజు వేటులో నేను ఒక న్యూస్ చూస్తుంటే ఒక న్యూస్ అయితే నాకు చాలా బాధ అనిపించింది ఫ్రెండ్స్. ఏంటంటే ఒక స్కూల్లో హెడ్ మాస్టర్ సారు పిల్లలంతా కూడా ఎవరి మాట వినట్లేదని, సరిగా చదవట్లేదని, ఏం చేయాలో తెలియక పిల్లలందరి ముందు కూడా సాష్టాంగ నమస్కారం చేసి వాళ్ళందరి ముందు కూడా గుంజలు తీశారు సారు. ఎంత బాధ అనిపించిందంటే నేను సామాన్యంగా ఏ విషయాలపై కూడా మాట్లాడాలనుకోను ఫ్రెండ్స్, ఎందుకంటే అంత మాట్లాడే అర్హత నాకు లేదనుకుంటాను. ఈ ఒక్క విషయంలో మాత్రం మాట్లాడదాం అనుకుని మీ ముందుకు వచ్చా ఫ్రెండ్స్. దయచేసి పూర్తిగా అయితే చూడండి. మేము చదువుకునే రోజుల్లో ఎలా ఉండిందంటే, మేము ఏదైనా తప్పు చేస్తే స్కూల్లో టీచర్లు కొడతారని చెప్పి చాలా భయం అయితే ఉండేది మాకు. ఒకవేళ స్కూల్లో కూడా మేము మాట వినకపోతే టీచర్లు మా పేరెంట్స్ ని పిలిపించేవాళ్ళు. మా అమ్మ నాన్న ముందే మమ్మల్ని నాలుగు దెబ్బలు కొట్టేవాళ్ళు. దాన్ని చూసి మా అమ్మ నాన్నలు కూడా ఈడ్చి ఇంకో నాలుగు దెబ్బలు కొట్టేవాళ్ళు మమ్మల్ని. అందుకే టీచర్లు అంటే మాకు చాలా భయం అయితే ఉండేది. మీరు గమనించండి, నా వయసు వాళ్ళు అలాగే నాకన్నా పెద్ద వయసు వాళ్ళు అందరూ కూడా మేము డబ్బులు సంపాదించినా సంపాదించుకోలేకపోయినా చాలా గౌరవంగా పెరుగుతుంటాం. అలాగే టీచర్లు అంటే మాకు దేవుడితో సమానం. కానీ ఈ మధ్య కాలంలో ఏమైపోయిందంటే తల్లిదండ్రులందరూ కూడా వాళ్ళ పిల్లలంటే మహాగారాభం అయిపోయింది. కనీసం వాళ్ళు ఏదైనా తప్పు చేసినా గానీ టీచర్స్ వాళ్ళని ముట్టుకోవాలంటే భయపడిపోతున్నారు. మనం సినిమాలో చూస్తుంటాం, పిల్లలండి ఎందుకంటే కొడతారు, చెప్తే వింటారండి, ఇలాంటి మాటలు వింటుంటాం కదా. ఇవన్నీ కూడా ఉత్త డూపు. కొంతమంది చెప్తే వింటారు, కొంతమందిని ఉతికితేనే వింటారు. మీరు తల్లిదండ్రులు అతిగారాభం చేయకండి. మీ వల్ల కావట్లేదంటే టీచర్స్ కి చెప్పండి, సార్ మా వాడు తప్పు చేస్తున్నాడు, దయచేసి వాడిని సరైన మార్గంలో పెట్టండి సార్ అని చెప్పి మీరే చెప్పండి. అంతేగాని ఈ ప్రపంచంలో మీకే పిల్లలు ఉన్నట్టు వాళ్ళని తీసుకుపోయి మీ నెత్తిన పెట్టుకుని అయితే పెంచొద్దు. అలా చేశారంటే వాళ్ళ జీవితంలో దేనికి పనికి రాకుండా పోతారు. నేనేమనుకుంటానంటే పిల్లల్ని మందలించడం అనేది టీచర్స్ కుంటే ఒక ప్రాథమిక హక్కు అని నేను అనుకుంటా. కొంతమంది సైకో టీచర్లు కూడా ఉంటారు, వాళ్ళ గురించి నేను మాట్లాడట్లేదు. ఇప్పుడు ఈ సార్నే చూడండి, ఆ పిల్లల్ని పట్టించుకోకపోయినా సరే ఆయన జీతం అయితే ఆయనకు వస్తుంది. కానీ ఎలాగోలా వాళ్ళని బాగుపరచాలని చెప్పి వాళ్ళందరి ముందు సాష్టాంగ నమస్కారం చేసి వాళ్ళందరి ముందు గుంజలు కూడా చేస్తున్నాడు సార్. ఎందుకు ఇలా చేస్తున్నారంటే ఆవేదన, వాళ్ళని ఏం చేయలేని స్థితిలో ఏ తప్పు చేయకపోయినా సరే చిన్న పిల్లల మధ్యలో గుంజలు పెడుతున్నాడు సార్. దయచేసి పేరెంట్స్ మారండి. నాకు అనిపించింది చెప్పా ఫ్రెండ్స్. దయచేసి నేను చెప్పిన దాంట్లో ఏమైనా తప్పు ఉంటే క్షమించండి. దయచేసి మీరైనా అతిగారాభం చేయకుండా పిల్లల్ని కాస్త భయంగా పెంచండి.